హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను కలంకారీ శారీస్ చూపించబోతున్నాను మీషోలో ఉన్నవి. వీటిలో టూ టైప్స్ ఉన్నాయండి. ఇవి ఫస్ట్ ఇప్పుడు మనం చూసేవైతే ప్యూర్ కలంకారీ శారీస్. వీటిలో చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. కొన్ని ఏమో దేవుడి ఫోటోలు, కొన్ని నాట్యం చేసే ఫోటోలు, ఇంకొన్ని ఫ్లవర్స్, ఇంకొన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చాలా వచ్చున్నాయి. చాలా simple and elegant and classy look ఉన్నాయి ఇవైతే. వీటి కాస్ట్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ అండి, మీషోలో ఉన్నాయి. ఇవైతే ప్యూర్ కలంకారీ క్లాత్ ఇవి. ఇంకొన్ని అమ్మాయి బొమ్మలు వచ్చినవి అలా ఉన్నాయి. వీటిలో ఒరిజినల్ పిక్స్ కూడా ఉన్నాయి నా దగ్గర, నేను అవి కూడా మీకు చూపిస్తాను. ఇవన్నీ అయితే ఫోటో పిక్స్. ఇది వచ్చేసి ఒరిజినల్ పిక్, అమ్మాయి బొమ్మ ఉన్నది, ఏనుగు, ఎలిఫెంట్ అవన్నీ ఉన్నవి. ఇది కూడా ఒరిజినల్ పిక్, ఇది కూడా ఒరిజినల్ పిక్కేనండి. ఇప్పటి వరకు చూసినవి ఏంటంటే కలంకారీ ప్యూర్ ప్యూర్ క్వాలిటీ ఉన్నవి. ఇవి వచ్చేసి khadi silk with kalamkari print అనమాట. వీటి కాస్ట్ తక్కువే, టూ ఫిఫ్టీ ఉంటుందండి, టూ ఎయిటీ ఉంటుందండి వీటి కాస్ట్. వీటిలో కూడా చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చాలా అవైలబిలిటీలో ఉన్నాయి ఇవి. వీటి కాస్ట్ అయితే తక్కువ, విత్ బ్లౌజ్ పీస్ వచ్చేసింది. చాలా బాగున్నాయి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇది వచ్చేసి ఒరిజినల్ పిక్ అండి. ఇప్పటివరకు చూసినవి మనం ఫోటో పిక్స్. ఇది లైట్ పింక్ ఒరిజినల్, ఇది కూడా ఒరిజినల్ ఒరిజినల్ ఫోటోనే, ఇది కూడా ఒరిజినల్ ఫోటోనే. ఇప్పుడు వచ్చేవన్నీ ఒరిజినల్ ఫోటోసే అండి. Thank you, keep watching.